అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కనుక దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను. మన SIDDAM ఛానల్లో ఎప్పుడూ ఇటువంటి థంబ్నెయిల్స్ పెట్టింది లేదు. ఇటువంటి థంబ్నెయిల్స్ పెట్టడానికి గల కారణం కూడా నేను మన ఫ్యామిలీ మెంబర్స్కి అర్థమయ్యే విధంగా ఒక చిన్న క్లిప్పింగ్ వేస్తాను. ఆ క్లిప్పింగ్ వేసిన తర్వాత మీరే చూడండి, ఇటువంటి థంబ్నెయిల్స్ ఇటువంటి వ్యక్తులకు పెట్టాలా వద్దా అన్నది కూడా కామెంట్ రూపంగా, అంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంగా తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఒక్కసారి ఆ యొక్క క్లిప్పింగ్ వేస్తాను చూడండి.
మరి వినూత కోట అనే ఆమె కూడా వైసీపీ పార్టీలోకి వెళ్ళడానికి ఇష్టపడి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో వెళ్ళటానికి ఇవన్నీ చేశారేమో. అంటే ఒక క్రిమినల్ చర్య చేస్తే, ఒకరిని చంపేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇష్టం అని ఎవరో చెప్పినట్టున్నారు మేడంకి.
చూశారు కదా, ఇటువంటి పచ్చ తాలిబన్లు, ఇటువంటి పచ్చ ఉగ్రవాదులు, ఇటువంటి పచ్చ ఉన్మాదులు వాళ్ళ ఉగ్రవాద ఛానల్లో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏ విధంగా ఉన్నాయి అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నప్పటికీ, ఒక పక్క ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తున్న వేళ ఈ దరిద్రులు, ఈ ఎదవలు ఇటువంటి వార్తలు వండి వడ్డిస్తున్నారు. ఇంకా అంటే ఇలా ఏమనాలి? పనికి మాలిన చెత్తను తీసుకొని వచ్చి వైసీపీ నెత్తిన బలవంతంగా రుద్దడం. మొదటి నుంచి కూడా వీళ్ళ బతుకులు ఇంతే. వీళ్ళు విలేకరులు కాదు, విలేకరుల ముసుగులో ఉన్న బ్రోకర్ ఎదవలు వీళ్ళందరూ కలిపి వీళ్ళ వార్తల వల్ల, వీళ్ళ స్వార్థ ప్రయోజనాల వల్ల రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేసేసారు. కొన్ని వ్యవస్థలను చేతిలో పట్టుకొని వీళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏ విధంగా దెబ్బతినిపోతుంది. రోజు రోజుకి కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక సంఘటన, ఒక హత్యనో, ఒక అత్యాచారమనో, ఆస్తులు విధ్వంసం చేశారనో, గుళ్ళను కూల్చారనో, లేకపోతే గోశాలలను కూల్చారనో, లేకపోతే మద్యం మత్తులో దాడి చేశారనో, లేకపోతే మద్యం మత్తులో యాక్సిడెంట్స్ అయినాయనో, గత సంవత్సరం కాలంగా ఈ దాడులు, ఈ హత్యలు, ఈ అత్యాచారాలు ఇవే వింటున్నాం మనం. దానికి కారణం ఎవరు అంటే పచ్చ ఉగ్రవాద ఛానళ్ళు తప్ప ఇంక ఎవరున్నారు? వీళ్ళు చేస్తున్న అసత్య ప్రచారాలు, వీళ్ళు పెడుతున్న డిబేట్లు ఏవైతే ఉన్నాయో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం యొక్క బతుకు చిత్రాన్నే మార్చేసేసి ఒక పైశాచిక ఆనందాన్ని అనుభవించుకుంటూ ఇటువంటి మాటలు మాట్లాడుతున్న ఇటువంటి ఎదవలని ఇంకా చెప్పులతో కొట్టాలా వద్దా జనాలు? వీళ్ళ బతుకులు ఇలా తగలాడాయి కనుకే కదా తెలంగాణలో ఇంకా ఆ విధంగా దాడులు జరుగుతున్నాయి వీళ్ళ స్టూడియోల మీద. అంటే ఊరికే జరుగుతాయా దాడులు? వీళ్ళని ఏదైనా అంటే మీడియా మీద దాడి అంటారు, పత్రికా స్వేచ్ఛను హరిస్తున్నారు అంటారు. ఇటువంటి మాటలు మాట్లాడుతున్న ఎదవల్ని ఇంకా చెప్పులతో కొట్టక, స్టూడియోల మీద దాడి చేయక ఇంక ఏం చేయాలంటారు? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా వీళ్ళ మాటలు ఉన్నాయి అంటే అసలు ఆ వినుతా కోటకు మాకు ఏంటిరా సంబంధం సాంబిగా? ఆ వినుతా కోట ఉన్నది ఎక్కడా? మీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన జనసేన పార్టీలో కదా. ఆవిడ క్యారెక్టర్ ఏంటో ఫస్ట్ నుంచి అందరికీ తెలుసు. తీసుకొచ్చి పట్టుకున్నారు, దగ్గర పెట్టుకొని కాళహస్తి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆవిడ ఆడిన డ్రామాలు, ఆవిడ వేసిన వేషాలు, ఆవిడ ఏదైతే ఓపెన్ టాప్ కార్లో నిల్చొని ఆ యొక్క వీడియోస్ ఇప్పుడు కూడా చక్కర్లు కొడుతున్నాయి. యథా రాజా తదా ప్రజ. ఆ యొక్క జనసేన పార్టీ నాయకుడు ఏ విధంగా ఏడ్చి చచ్చాడో ఇక ఈవిడ ఇది వినుతా కోట అనేది కూడా ఆ విధంగా ఏడ్చి చచ్చింది. దానికి మర్యాద ఇవ్వకూడదు. ఎందుకంటే అది చేసిన పనులు ఏ విధంగా ఉన్నాయి అంటే అసలు ఒక డ్రైవర్ని హత్య చేయడం ఏంటి? ఆయన దగ్గర దాదాపుగా ఆ డ్రైవర్ దగ్గర 40 లక్షల రూపాయలు ఆస్తిని అమ్మించేసి, ఆ డ్రైవర్ యొక్క ఆస్తిని అమ్మించి డ్రైవర్ ద్వారా 40 లక్షల రూపాయలు తీసుకుంది అని అంటే ఆ డబ్బులు అడిగితే నీ దగ్గర వీడియోలు ఉన్నాయి, ఆ మర్యాదగా ఆ వీడియోలు నాకు ఇస్తావా లేదా అని చెప్పి ఆ వినుతా కోట ఏ విధంగా ప్రవర్తించిందో తద్వారా జరిగిన గొడవలో మరి ఆ వీడియోలు ఏంటి అనేటివి కూడా ఇంకా తమిళనాడు పోలీసుల దగ్గర ఉన్న ఎవిడెన్స్ కూడా తమిళనాడు పోలీసులు ఏదైతే చెప్పారో అదే మేము ఈరోజు చెప్తున్నాం. అధికారికంగా తమిళనాడు పోలీసులు ఏదైతే చెప్పారో అదే మేము ఈరోజు చెప్తున్నాం. ఈ యొక్క జనసేన పార్టీకి సంబంధించి ఆ కిరణ్ రాయల్ గాడి చూశారు, ఎంత ఉండిందో చరిత్ర, సేమ్ టు సేమ్ ఇదే. కాకపోతే ఆ కిరణ్ రాయల్కి సంబంధించిన ఆ ఆడామె ఎవరైతే ఉన్నారో ఆమె బతికి ప్రాణాలతో బయటపడ్డది. తర్వాత ఈ వినుతా కోట గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని ఉద్దేశిస్తూ ఆమె వాగిన అతివాగుళ్ళేంటి? జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి ఆమెకు తెలుసంట, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ చరిత్ర తెలుసంట, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో జరిగిన రాసలీలల గురించి తెలుసంట. ఈ విధంగా చెప్తూ వచ్చింది. ఆ వీడియోస్ కూడా ఇప్పుడు చక్కర్లు కొడుతున్నాయి. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఖచ్చితంగా చుట్టుకొనే ఆ పాపము, ఆ కర్మ, ఆ ఉసురు తిప్పి తగులుతుంది. కాబట్టి ఈరోజు ఆ వినుతా కోటకు తిప్పి తగిలింది. అది గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కామెంట్ చేసిందో ఆమె గతంలో చేసిన కామెంట్స్కి అర్హురాలు ఎవరు అంటే ఆవిడ గారే. చెప్తున్నా కదా, ఇష్టం వచ్చినట్లు ఎప్పుడు కూడా ఒకరిని మాట్లాడకూడదు. లేనిది ఉన్నట్లుగా కల్పించి ఎవరి మీద నింద వేయకూడదు. ఎప్పుడైతే ఆ నింద వేసి ఒక పైశాచిక ఆనందం అనుభవిస్తామో ఆ కర్మ తిరిగి మన కాడికే వచ్చి ఆగుతుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెబుతూనే ఉంటా, కర్మ ఎప్పుడూ కూడా ఎవరిని వదలదు, తిరిగి మీ దగ్గర ఆగుద్ది. ఆ కర్మ ఏ విధంగా ఉంటుందో, ఎంత భయంకరమైన శిక్ష మీకు ఇస్తాదో ఆ రోజు తెలుస్తుంది మీకు అనేసి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నా. ఈరోజు అటువంటి వ్యక్తిని, అటువంటి పనికి మాలిన చెత్తని, ఏదైతే జనసేన పార్టీలో ఉన్న పనికి మాలిన చెత్తని తీసుకొని వచ్చి ఇంకా వైసీపీకి అంటిస్తా, వైసీపీ టికెట్ ఆశించిందంట, కూటమి ప్రభుత్వంలో ఆమెకి టికెట్ ఇవ్వమన్నారని వైసీపీలో టికెట్ ఆశిస్తే ఇంకా ఇటువంటి కార్యక్రమాలు అంటే ఇటువంటి క్రిమినల్ చర్యలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం కాబట్టి అటువంటి క్రిమినల్ చర్యలు చేసిరా నీకు టికెట్ ఇస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ యొక్క దరిద్రుడు, ఈ యొక్క నీచ కమీన్ కుత్తేగాడు ఇంకా ఏ విధంగా చెప్తున్నాడంటే, ఒరే నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, మంది పెంట తింటున్నావా, ఇంకేం తింటున్నావా అర్థం కావట్లేదురా, అర్థం కావట్లా. నీది జర్నలిజం కాదురా, నీది బ్రోకరిజము, నువ్వు బ్రోకర్ వెదవ్వి. ఈ కూటమి ప్రభుత్వంలోనేరా జరుగుతున్నది ఈ క్రైమ్ అంతా, కూటమి ప్రభుత్వంలోనే చూస్తున్నాము. హత్యలు, హత్యాచారాలు, ఏ విధంగా కోడిని కోసినంత ఈజీగా మనుషుల ప్రాణాలు తీస్తున్నారో ఎప్పుడు ఎన్నడూ లేని క్రైమ్ మన ఆంధ్ర రాష్ట్రంలోనే చూస్తున్నాము సంవత్సర కాలంగా. అంటే ఇంకా దీన్ని కూడా సమర్థిస్తూ నీ జర్నలిజం ఉంది అని అంటే ఎందుకురా నీ జర్నలిజము, ఎందుకు చెప్పు నీ జర్నలిజము? దరిద్రుడా, కడుపు అన్నం తించావరా, పెంటెందుకు దించొస్తున్నావు ఎద్దవా? మళ్ళీ ఏమంటున్నాడు ఈ ఎదవా, బంగారుపాళ్యంకి వచ్చింది జనాలు కాదంట, రైతులు కాదంట. వీడు చెప్తున్నది బంగ్లాదేశ్ నుండి వచ్చేసేసారంట, ఏంది అన్వాంటెడ్ పర్సన్స్ వచ్చేసారంట, ఇంకేంటి బ్లేడ్ బ్యాచ్ వచ్చేసారంట, గంజాయి బ్యాచ్ వచ్చేసారంట, రోహింగ్యాలంట. అటువంటి అది ఎక్కడుందో మరి ఆ రోహింగ్యాలేంటో, వీడి పిండాకుడు, వీడి శార్థము. అక్కడ నుంచి జనాలు వచ్చేసారంట, 15,000 మందినంట వెనకంటి వేసుకొని నడుస్తున్నాడంట. ఆ బంగ్లాదేశ్ నుంచి ఆ రోహింగ్యాలు, ఆ యొక్క అన్వాంటెడ్ పర్సన్స్ చెట్ల చాటనుంటారంట, పుట్ల చాటనుంటారంట, కొండలమ్మడి బైక్లు వేసుకొని వస్తారంట, గుట్లమ్మడి బైక్లు వేసుకొని వస్తుంటారంట, వాగులమ్మడి బైక్లు వేసుకొని వస్తుంటారంట, ముసలోళ్ళు కట్టించి నడిపిస్తారంట. జగన్ మామయ్య జగన్ మామయ్య అంటారంట. వీడికి ఇంకా ఈనో ప్యాకెటే వీడికి తక్కువైపోయింది, కడుపు మంట ఎక్కువ అయిపోయేసేసి ఎక్కడ సస్తాడో ఏమో వీడు అర్థం కావట్లా. ఈనో ప్యాకెట్ వేసుకొని సావరా, నీకంత కడుపు మంట ఉంటే. జగనన్నకు వస్తున్న జనాదరణ చూసి ఇక ఎక్కడి నుంచో నీకు మండిపోతా, ఎక్కడైనా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువ అయిపోయి ఏమన్నా చచ్చేవు గుండెపోటుతో.
వాళ్ళు అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చేటోళ్ళు బైకులు వేసుకొని కొండలమ్మడి గుట్లమ్మడి వస్తున్నారా? కళ్ళకేమైనా పచ్చకామర్ల జబ్బు వచ్చి బాధపడుతున్నావా, లేకపోతే మానసిక వ్యాధితో బాధపడుతున్నావరా దరిద్రుడా? వాళ్ళు రైతులు కాదా? వాళ్ళు మాట్లాడుతున్న భాష ఏంటో అర్థం కావట్లేదా? పోనీ ఆ మాండలికమైన అర్థమవుతుందా? చిత్తూరుకు బంగారుపాలెం సంబంధించి ఒక సపరేట్ మాండలికం ఉంటుంది, కడపకు ఒక మాండలికం ఉంటుంది, తెలంగాణకు ఒక మాండలికం ఉంటుంది. ఆ భాషన తెలీదారా? తెలీదా? సరే, బంగ్లాదేశ్ నుంచి ఎక్కడి నుంటో వస్తే మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందిరా? పాస్పోర్ట్లు ఏ విధంగా వచ్చే వాళ్ళకు బంగ్లాదేశ్ నుంచి రావడానికి? పల్నాడుకు సంబంధించి బంగారుపాలెం సంబంధించి ఏం జరిగింది అనేది ప్రజలందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత కూడా చెయ్యి ఇలా పెట్టేసుకొని ఇటు ఇటు అనుకుంటా ఆ మేనరిజాన్ని చూపించుకుంటూ మాట్లాడితే జనాలు నమ్మేస్తారా? జనాలు ఏమన్నా పిచ్చగొర్రలాగా కనబడుతున్నారా నీ కంటికి? ఎద్దవా సామిగా, నిజ నిజాలు ఏంటి అని ప్రజలకు తెలియవా? ఇటువంటి క్యారెక్టర్స్ని ఇంకా చెప్పులతో కొట్టక, బూమ్ స్టిక్స్తో కొట్టక, ఇంకా ఇది ఏమిటితో కొట్టాలి వీళ్ళని? ఇంకా ఆడున్నాడు వెంకటకృష్ణ గాడు ఆంధ్రజ్యోతికి సంబంధించి, ఆడి ఓనరు పక్క సిలక పలుకుల్లో ఇక జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఇంక ఏ విధంగా వాడు తడుపుకుంటున్నాడో రోజు రోజుకి వాడి ఆర్టికల్ చూస్తేనే అర్థమవుతుంది. వైసీపీ అన్నా జగన్మోహన్ రెడ్డి గారన్నా వాడికి ఎంత భయం పుట్టుకొని సస్తే ఆ రాధాకృష్ణ గాడికి ఇంకా వాడి ఆర్టికల్ రూపంలో వాడిని భయాన్నంతా వెలగక్కుతూ ఇంకా కూటమి ప్రభుత్వాన్ని రచ్చగొట్టే విధంగా వాడు ఇంకా రాసుకొని వస్తుంటే ఆర్టికల్స్, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన మళ్ళా వచ్చేస్తుందేమో అని ప్రజలు భయపడిపోతున్నారంట, ప్రజలు ఇబ్బంది పడుతున్నారంట. పడుతుంది ప్రజలు కాదురా. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కూడా ఎంత మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారన్నది కూడా ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. భయపడి చస్తుంది మీ పచ్చ ఉగ్రవాదులు, మీ పచ్చ తాలిబన్లు, మీ పచ్చ ఉన్మాదులే, నీతో సహా నీ ఏవైతే నీ ఛానళ్ళు ఉన్నాయో ఉగ్రవాద ఛానళ్ళు, ఈ ఛానళ్ళన్నీ కలిపి ఇక రోజు రోజు కూడా తడుపుకుంటున్నాయి పక్కలు. తెలంగాణలో బీఆర్ఎస్ వచ్చినా లేదంటే ఆంధ్రాలో వైసీపీ వచ్చినా మాకు మనుగడే ఉండదు, మమ్మల్ని అధపాతాళానికి తొక్కి పడేస్తారు మళ్ళా లేవకుండా. ఇక రాజకీయంగా కావచ్చు, లేదంటే కనుక ఇటువంటి ఉగ్ర జర్నలిజాన్ని ఇక భూస్థాపితం చేసి పడేస్తారు అనేసి మీకు అర్థమైంది కాబట్టే పక్కలు తడుపుకొని ఇటువంటి ఆర్టికల్ రాస్తున్నాడు రాధాకృష్ణ గారు. అయితే వీడు వెంకటకృష్ణ గాడు వాడి మాటలు చూడాలి, వాడు ఎంత గొప్ప నటుడు అనేది జనాలకు అర్థమైపోతుంది. ఎందుకంటే వీడి ముఖానే మీరు చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, ఏడుపైన సంతోషమైన వాడి ఆవేశమైన వాడి ముఖంలోనే వెంట వెంటనే చూపించేస్తూ ఉంటాడు. నిన్న మార్నింగ్ డిబేట్లోనో మొన్న నైట్ డిబేట్లోనో వాడు ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, వైసీపీకి సంబంధించి పేటీఎం బ్యాచ్ ఉంది కదండి, ఆ పేటీఎం బ్యాచ్లో ఒకడు పోస్ట్ పెట్టాడంట సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ, అంటే ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు ఏదైతే వెళ్ళారో ఆ స్కూలు సందర్శనార్థము, అప్పుడంట ఫోటోలు తీసుకునే క్రమంలో ఆ బడి పిల్లల మధ్య కూర్చుంటే బాగొస్తుందా, నిల్చుంటే బాగొస్తుందా అన్నారంట ఆ ఫోటోగ్రాఫర్తో. అంటే ఫోటో ఎలా వస్తుంది అనేసి అడిగే ప్రయత్నం చేశారంట. దానికి సంబంధించిన క్లిప్పింగ్ ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో, కూర్చుంటే బాగొస్తుందా నిల్చుంటే బాగొస్తుందా అని ఆయన అన్న మాట ఏదైతే ఉందో ఆ మాటకు కౌంటర్గా వైసీపీ పేటీఎం బ్యాచ్కు సంబంధించిన వ్యక్తి వేసిన పోస్ట్ అంట, అయితే మీకేమో కానీ ముఖ్యమంత్రి గారు మాకు కూర్చుంటే బాగా వస్తుంది సార్ అన్నారంట. చూసారండి, ఈ విధంగా అంటారా ఒక ముఖ్యమంత్రిని అంట. ఏమన్నారా ముఖ్యమంత్రి గారు? ఫోటోను ఉద్దేశించే కదా అన్నారు, కూర్చుంటే బాగొస్తుందా నిల్చుంటే బాగొస్తుందా అన్నారు ముఖ్యమంత్రి గారు. దానికి మరి మా వైసీపీ కార్యకర్త అన్నదేంట్రా, కూర్చుంటే బాగొస్తుంది, నాకైతే కూర్చుంటే బాగొస్తుంది సార్ అన్నారు. తప్పేముంది, ఫోటోనే, నువ్వేదో అనుకోని దానికి వక్ర భాష కనిపెట్టేసేసి ఏదేదో ఇంకా ప్రభుత్వాన్ని రెచ్చగొడుతూ ఎందుకురా అనవసరంగా ప్రభుత్వాన్ని రెచ్చగొట్టే విధంగా ఉంటాయి మీ మాటలు. అసలు మీరు జర్నలిస్ట్లా? ఇప్పుడు కూటమి సంఖ నాకడానికే మీ జర్నలిజము. ఒప్పుకోండి, మేము కూటమికి సంబంధించిన కార్యకర్తలము, మేము జర్నలిస్టులు కాదని ఒప్పుకొని సావండ్రా. అబ్బాయి అన్నది ఏంటి అంటే, మీ కథ ఏమో కానీ ముఖ్యమంత్రి గారు మాకు కూర్చుంటే బాగా వస్తుంది అన్నారు, తప్పేంటి అంటే ఫోటోలే అన్నది ఆయన. మరి ఇంకే ఏదేదో అనేసుకొని నన్ను అనేశారు అని ఇక లాలాజలం కళ్ళకేసుకొని ఏడ్చుకుంటా ఇలా అంటారు అలా అంటారు అంటే అది జర్నలిజం ఎలా అవుతుందిరా? నువ్వు ఇతరులని ఏదైతే అంటావో ఖచ్చితంగా అది ఇతరులు తీసుకోవాలని రూల్ లేదు కదా, తిరిగి అది నీ దగ్గరికే వచ్చి ఆగుతుంది. అబ్బా నేను అనేస్తాను అనేది ఎదుటోళ్ళు అంటే నేనెట్ట ఒప్పుకుంటాను, నేను ఒప్పుకోను అని అంటే ఎట్టా అవుద్ది? మాటైనా కర్మైనా ఖచ్చితంగా మీ దగ్గర వచ్చి ఆగి తీరుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. ఏదైతే ఒక కీచక పర్వం నడుస్తుందో, ఒక దుశ్శాసన పాలన, దుర్మార్గపు పాలన నడుస్తుందో దాని పర్యవసానము ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వము మీతో సహా, మీ కూటమి ప్రభుత్వమే కాదు దానికి అనుసంధానంగా పనిచేస్తున్న మీ ఉగ్రవాద ఛానళ్ళు కూడా పంచుకుంటున్నాయి ఆ పాపాన్ని. ఆ ఉసురు తగిలి తీరుతుంది ఖచ్చితంగా. ఇంకా అనుభవించాల్సింది చాలా ఉందిరా వెంట్రుక కృష్ణ. అప్పుడే ఏమైంది, ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మేము ఏ విధంగా ఉన్నాము, ఇప్పుడు మా తలరాతలు ఏ విధంగా రోజు రోజుకి దిగజారిపోతున్నాయి అని ఒక్కసారి నీ పచ్చ ఉగ్రవాదులకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్లో ఉన్న బ్రోకర్లు, జర్నలిజం ముసుగులో ఉన్న బ్రోకర్లు అందరూ కలిసి ఆంధ్ర రాష్ట్రానికి రండిరా, వచ్చి గ్రామ స్థాయి నుంచి మీరు మాట్లాడుతున్న మాటలు న్యాయమా కాదా అని ప్రజలను అడగండి.
చెప్పులతో కొట్టి దండలేస్తారు మెళ్ళో, చెప్పుల దండలు. ఎదవల్లారా, మళ్ళా ఉచ్చనీచాలు మర్చిపోయేసేసి ఇష్టానికి వాగుతారా? పేర్ని నాని గారు ఊరికి అనలేదురా మిమ్మల్ని. గత 10-15 సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి గారి మీద రోజు డిబేట్లు పెట్టారు. ఆయన బొమ్మ పెట్టుకొని మాట్లాడుతూ ఆ వచ్చిన డబ్బులతో బియ్యం కొనుక్కున్నారు. ఇంకా ఈ 2-3 రోజుల నుంచి ఇంకా నా బొమ్మ పెట్టి ఇంకా డిబేట్లు అంటున్నారు, ఇంకా చర్చలు అంటున్నారు, ఇక ఇటు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు నా మీద డబ్బులు సంపాదించుకొని దాంతో బియ్యం కొనుక్కొని తింటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి బియ్యం అంత రుచిగా ఉన్నాయా? నా బియ్యం అంత రుచిగా ఉన్నాయా? ఇప్పుడు ఏవైతే ఆంధ్ర రాష్ట్రంలో ఈ వినుతా కోటతో సహా ఏదైతే ఇటువంటి కార్యక్రమాలకు పాల్గొడుతున్నారో వీళ్ళ మీద డిబేట్లు పెట్టవా? చంద్రబాబు నాయుడు మీద డిబేట్లు పెట్టవా? వాళ్ళ కొడుకు మీద డిబేట్లు పెట్టవా? ఏ వాళ్ళ బియ్యం మీకు రుచించదా? మా ఇద్దరు బియ్యమేనా మీకు అంత రుచిగా ఉండేది అని ఆయన బాగానే అడుగుతున్నాడు. పేర్ని నాని గారి వే ఆఫ్ స్టైల్లో ఆయన బాగానే అడుగుతున్నారు. అడిగించుకోండిరా, అడిగించుకోండి. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఖచ్చితంగా మీ దోల తీర్చేదాకా కర్మ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. సిద్ధంగా ఉండండి కర్మ వేసే శిక్షకు. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో పైన మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.